హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియో అయితే రెగ్యులర్గా చేసే వీడియో కాకుండా ఇదైతే మేము రీసెంట్గా సంక్రాంతి హాలిడేస్లో చిన్న ట్రిప్కి అయితే వెళ్ళామండి. దానికి సంబంధించి డీటెయిల్స్ అంటే ఆ ఎక్స్పీరియన్స్ అనేది మీకు కూడా ఎవరైనా అలా ఈ ప్లేస్కి అయితే వెళ్ళాలి అని అనుకుంటే మీకు యూజ్ అవుతుందేమోనని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మేము ముందుగా ఇలా ఛానల్లో పోస్ట్ చేయాలి అని అనుకుని అయితే తీయలేదండి. ఇది సరదాగా మేము తీసుకున్న వీడియో. ఈ దీనివల్ల ఎవరికైనా యూజ్ అవుతుంది అని ఈ వీడియోని అయితే ఇలా పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే మారేడుమిల్లి నుంచి గుడిసె అండి. మేము మారేడుమిల్లి, గుడిసె ఇవన్నీ చూడాలని సంక్రాంతి హాలిడేస్లో అయితే వెళ్ళాము. కాకపోతే మేము వెళ్ళింది అయితే ఒక్కరోజేనండి. ఇలా ఈ ప్లేస్కి అయితే వెళ్ళాలి అని అనుకునేవారు ఎవరైనా అయితే టూ త్రీ డేస్ ప్లాన్ చేసుకుని వెళితే బాగుంటుంది. ఒక్క రోజులో అయితే ఇవన్నీ చూసి రావడం అయితే జరగదు. ఇక్కడ మీరు చూస్తున్నదైతే ఇది గుడిసె వ్యూ పాయింట్ అండి. ఇక్కడ సన్ రైజ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ సూర్యోదయాన్ని చూడడానికి చాలా దూర ప్రాంతాల నుంచి అయితే వస్తూ ఉంటారు. మనకి ఇక్కడికి వెళ్ళడానికైతే అంటే ఇలా చూడడానికైతే డిసెంబరు జనవరి అయితే మనకి శీతాకాలంలో పొగమంచు అది బాగా ఉంటుంది కదా. ఈ లోయలు అన్నీ కూడా అలా పొగమంచుతో నిండిపోయి పాల సముద్రంలా అక్కడ నుంచి సూర్యోదయం చూస్తుంటే చాలా బాగుంటుంది. మేమైతే మాకు ఈ ప్లేస్ అయితే కొంచెం దగ్గరే, అందుకని మేము నైట్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ గుడిసెలో సూర్యోదయం చూడడానికైతే ఫైవ్ థర్టీ కల్లా మనం అక్కడ ఉంటే బెటర్ అండి. ఎందుకంటే సూర్యోదయం చూడడం కోసమే కదా మనం ఇక్కడికి వస్తాము. రాజమండ్రి నుంచి మారేడుమిల్లి రావాలి. రాజమండ్రి నుంచి మారేడుమిల్లి ఎనభై కిలోమీటర్లు, అక్కడి నుంచి నలభై ఐదు కిలోమీటర్లు ఈ గుడిసె ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మేము రాత్రి పన్నెండున్నరకే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామండి. అక్కడి నుంచి మారేడుమిల్లి వచ్చి మారేడుమిల్లి నుంచి గుడిసెకి చేరుకున్నాము. ఇలా గుడిసె వెళ్ళాలంటే మాత్రం మన ఓన్ వెహికల్తో మాత్రం వెళ్ళడానికి కుదరదండి. అంటే మనం మారేడుమిల్లి వరకు మన ఓన్ వెహికల్తో రావచ్చు. అక్కడి నుంచి రోడ్డు అయితే బాగుండదు. అంటే మనకి మారేడుమిల్లి ఈ ఏరియా అంతా కూడా రోడ్ బాగుంటుంది. మారేడుమిల్లి నుంచి గుడిసె చెక్ పోస్ట్ వరకు మాత్రం రోడ్ బాగానే ఉంటుంది. గుడిసె చెక్ పోస్ట్ దగ్గర నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు గుడిసె వెళ్ళాలి అంటే ఆ రోడ్డు అయితే అస్సలు బాగుండదు. ఘాట్ రోడ్లా ఉంటుంది. రోడ్డు అస్సలు సరిగా ఉండదు, చాలా గోతులు. అలాగే మనకి ఘాట్ రోడ్ అంటే తెలుసు కదా, మలుపులు అవి ఉంటాయి. పైగా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అటు ఇటు కూడా లోయతోటే ఉంటుంది. మేము రాత్రి పన్నెండున్నరకి స్టార్ట్ అయ్యి మేము ఇక్కడికి వచ్చేసరికి నాలుగున్నర కల్లా మేము వచ్చేసామండి. మేము వచ్చేటప్పటికే ఇక్కడి నుంచి చాలామంది ఆల్రెడీ వచ్చి ఉన్నారు, ఇంకా వస్తున్నారు. గుడిసె నుంచి మనకి తెల్లవారుజామున మూడు గంటలకి ఆ చెక్ పోస్ట్ దగ్గర మూడు గంటలకి వెహికల్స్ అనే వాటిని ఇలా పైకి పంపిస్తారనమాట. అంతకుముందు అయితే పంపించరు.
ఇలా వెహికల్స్లో వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ వ్యూ పాయింట్ చూడడానికైతే అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అలాగే పైన క్యాంపింగ్ అది కూడా ఏం లేదండి. ఇదివరకు అయితే ఉండేదంట, ప్రస్తుతానికైతే లేదు. మారేడుమిల్లి దాటాక అక్కడే మనం ట్రావెల్ వాళ్ళతో వాళ్ళతోనే మాట్లాడుకుంటే వాళ్ళే ద మధ్యదారిలో కాటేజెస్, క్యాంపింగు, క్యాంప్ ఫైర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ వెహికల్ తోటే పైకి తీసుకొచ్చి ఇవన్నీ చూపించి తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా టైం గడిచే కొద్దీ వెలుతురు వస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నది తెల్లగా అంతా కూడా పొగమంచేనండి. ఇదంతా కూడా పాల సముద్రంలా ఉంది. మేము వెళ్ళినప్పుడైతే ఈ పొగమంచు అయితే తక్కువగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే ఇది ఏర్పడడం అనేది కూడా మనకి వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది. మబ్బులు, వర్షాలు అలా ఏమైనా ఉంటే ఇక్కడ ఈ పొగమంచు అనేది కనిపించదు. కొంచెం పర్వాలేదు, మరీ అంత బాగా అయితే ఏం పొగమంచు పట్టలేదు. కానీ సూర్యోదయం మాత్రం చాలా బాగుందండి. నేనైతే ఇప్పటివరకు ఇలా ఈ సూర్యోదయం అయితే చూడలేదు. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ చూడాలి. మేము వెళ్ళిన రోజైతే సూర్యోదయం ఆరు గంటల యాభై నిమిషాల దాటిన తర్వాత అయితే స్టార్ట్ అయిందండి. ఇలా నెమ్మది నెమ్మదిగా వెలుతురు వస్తూ సూర్యుడైతే చూడడానికి చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఈ వ్యూ పాయింట్ అంటే అంతకుముందు మేము చూసిందంతా కూడా మంచుతో కప్పేసి, పొగ మంచుతో కప్పేసి ఉంది. ఇలా ఈ మంచు తొలగిపోయేసరికి ఇక్కడ ఈ కొండలు, లోయలు చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. అలాగే పైన తెల్లవారుజామున కదా, అందులోనూ శీతాకాలం కదా, కాస్త చలిగానే ఉంది. ఈ గుడిసె వరకు పైకి వెహికల్స్ తీసుకొచ్చిన తర్వాత ఒక ప్లేస్లో అయితే ఆపేస్తారు. అక్కడి నుంచి పైకి ఒక అర కిలోమీటర్ వరకు పైకి రావాలి. ఆ చుట్టుపక్కల కింద నుంచి కూడా ఇలా సూర్యోదయము వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. కానీ పైనుంచి అయితే బాగుంటుందని చెప్పి అందరూ కూడా ఇలా పైకి వస్తారు. ఇది నడవలేనంత దూరం మరీ అలా ఏం ఉండదు, బాగానే ఉంటుంది. ఎవరైనా కానీ ఈజీగా నడిచేయచ్చు. ఈ విధంగా మేము పైకి వచ్చి ఇక్కడి నుంచి చూసామండి. అలాగే చుట్టూ కొండలు, మేము ఉన్న చోట ఇదంతా కూడా గడ్డితో నిండి చాలా బాగుందండి చూడడానికి వ్యూ అయితే. ఇలా ఇక్కడ సూర్యుడైతే కొంచెం కొంచెంగా బయటికి వస్తూ మెరిసిపోతూ ఎంత బాగున్నదో ఈ వ్యూ అయితే. ఇలా సూర్యోదయం చూసిన తర్వాత చుట్టూ ఉన్న లొకేషన్లో ఫొటోసు, వీడియోసు తీసుకుని ఇక్కడ దగ్గరలోనే గుడిసె విలేజ్ ఉన్నదండి. అక్కడికి వెళ్ళాలి అనుకునేవారు అక్కడికి కూడా వెళ్తున్నారు. లేకపోతే ఇక్కడ ఈ వ్యూ పాయింట్ నుంచి కొంచెం కిందకి వెళ్ళిన తర్వాత లోయలో ఆ గుడిసె విలేజ్ వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుంది. అందరూ కూడా చూడొచ్చు అది. మారేడుమిల్లి నుంచి ఇలా గుడిసె వచ్చి ఇక్కడ వ్యూ పాయింట్ అది చూసి ఆ తర్వాత మొత్తం కూడా అందరూ కిందకి వెళ్ళిపోతున్నారు. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మారేడుమిల్లి వెళ్ళిన తర్వాత చుట్టూ కూడా వాటర్ ఫాల్స్ అవి ఉంటాయి. అంటే కొంచెం దగ్గర దగ్గరలోని జలతరంగిణి వాటర్ ఫాల్స్, అమృతధార అని అలా ఉంటాయి. మేమైతే జలతరంగిణి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాం, కానీ అక్కడ అంతగా దిగి మనం ఎంజాయ్ చేయడానికైతే ఏం కన్వీనియంట్గా లేదండి. కానీ చుట్టూ చూడడానికి వ్యూ అయితే చాలా బాగుంది. మేమైతే అక్కడికి వెళ్ళి చూసి వచ్చేసాము. అక్కడైతే టికెట్ అయితే మనిషికి యాభై రూపాయలు అయితే తీసుకున్నారు.
అలాగే ఈ మారేడుమిల్లికి కొంచెం చుట్టుపక్కలగా కాస్త దూరంలో పోలూరు వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది. అలాగే సోకులేరు వ్యూ పాయింట్ కూడా ఉంటుంది. మేమైతే వాటి దగ్గరికి అయితే వెళ్ళలేదు. మేము తిరిగి మారేడుమిల్లి వెళ్ళాము. అక్కడైతే బాగా ఫేమస్ అని తెలుసు కదా, బ్యాంబూ చికెన్, బ్యాంబూ బిర్యానీ. అలా మేము రెస్టారెంట్లో బ్యాంబూ బిర్యానీ అయితే తిన్నాము. అదైతే టేస్ట్ అయితే చాలా బాగుంది. మారేడుమిల్లి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చూడాలి, రెండు మూడు రోజులు ఉండి ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయాలనుకునే వారైతే ఇక్కడ మారేడుమిల్లిలోనైతే స్టే చేస్తారు. అక్కడే రెస్టారెంట్లు, అలాగే హోటల్స్, లాడ్జెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడైతే నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ ఈ గుడిసె ప్రాంతానికి రావాలనుకునే వాళ్ళు ఎవరైనా కానీ మారేడుమిల్లి వరకు మీరు ఓన్ వెహికల్తో వచ్చినా లేకపోతే వేరే ట్రావెల్స్ బస్సెస్లో ఎలా వచ్చినా కానీ మారేడుమిల్లి నుంచి గుడిసె వరకు మాత్రం అక్కడ వాళ్ళు ప్రైవేట్ ట్రావెల్స్ అవి ఉంటాయి, జీప్స్ అవి ఉంటాయి అన్నమాట. వాటి ద్వారా మనం పైకి చేరుకోవడం అనేది చాలా ఈజీ అండి. మన వెహికల్ ఉంది కదా దాని ద్వారా వెళ్ళిపోవచ్చు అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే మారేడుమిల్లి దాటిన తర్వాత కొంతవరకు రోడ్డు అయితే బాగానే ఉంటుంది. గుడిసా చెక్ పోస్ట్ దగ్గర నుంచి గుడిసా వరకు మాత్రం అదంతా పైకి కొంచెం ఏటవాలుగా ఉంటుంది, రోడ్డు బాగోదు, చాలా గోతులు అవి ఉంటాయి. కొంచెం దూరం వచ్చాక బాగానే ఉంది కదా అని అనుకుంటారు, కానీ తిరిగి రావడానికి కూడా ఉండదండి. అంటే రోడ్డు చిన్నగా, మనం కారు మళ్ళీ వెనక్కి తిప్పుకుని రావాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. అలాగే రోడ్డు అయితే అస్సలు బాగోదండి. బాగానే ఉంది అని అనుకుంటారు కొంచెం దూరం వెళ్ళాక. చాలామందిని అయితే మేము చూసాము, అలా వెళ్ళి వెళ్ళలేక కష్టపడి రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే కార్లు అక్కడ పట్టేసి, అంటే ఆ రోడ్లోని కార్లు అవి పట్టేసి పాడైపోయి అలా ఆగిపోయినవి చూసాము. అలాగే కొన్ని అయితే యాక్సిడెంట్ అయినవి, అంటే పెద్ద ప్రమాదాలు అయితే ఏం కాదు కానీ అలా పక్కకి వెళ్ళిపోయి అలా జరిగినవి కొన్ని సంఘటనలు అయితే చూసాము. మారేడుమిల్లి నుంచి ట్రావెల్స్ వాళ్ళు తీసుకెళ్లే జీపుల్లో అయితే వాళ్ళు చాలా సునాయాసనంగా తీసుకెళ్ళిపోయారండి. వాళ్ళు డైలీ అలా తిరుగుతూ ఉంటారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అది వాళ్ళకి ఉంటుంది కాబట్టి వాళ్ళు చాలా ఈజీగా తీసుకెళ్తారు, సేఫ్గా తీసుకెళ్తున్నారు. కొంతమంది అయితే బైక్లు వేసుకుని కూడా వస్తున్నారు. ఎలాగో కష్టపడి బైక్లు కూడా అలా తోసుకుంటూ మొత్తానికి పైకి అయితే చేరుకుంటున్నారు. నేనైతే చెప్పేదైతే ఈ ఇక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఓన్ వెహికల్స్తో వెళ్ళేంత సాహసం అయితే చేయొద్దండి. అది సేఫ్ కూడా కాదు. రోడ్డు అయితే అస్సలు బాగోదు, చాలా ప్రమాదకరంగా ఉంటుంది. మన కార్లు అవి కూడా డ్యామేజ్ అయిపోతాయి. అందుకని మనం జాగ్రత్తగా ఆలోచించుకొని వెళ్ళడం అనేది చాలా మంచిదండి. అలాగే ఈ ప్రాంతానికి చంటి పిల్లలు, వయసు పైబడిన వారు వెళ్ళడం అయితే అంత సేఫ్ కాదండి. ఇంత కష్టపడి పైకి వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది. మనం పైకి వచ్చిన ఎక్స్పీరియన్స్ అయితే మనం మర్చిపోతామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వ్యూ అయితే ఎంత బాగుందో. ఇలా కొండలు, గడ్డి, ఇలా మైదానాల్లాగా చూస్తుంటే ఇది ఎక్కడో మనం మూవీస్లో చూస్తూ ఉంటాం కదా. మనకి దగ్గరలో మన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా ఇలా మాకైతే ఇంత దగ్గరలో ఇంత అద్భుతమైన ప్లేస్ ఉందా అని అనిపిస్తుంది.
ఇక్కడ సూర్యోదయం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే చుట్టూ ఏ విధంగా ఉందో అనేది ఒకసారి చూడండి. ఇంతకుముందు ఇక్కడ మొత్తం అందరూ కూడా పర్యాటకులతోటే, ఈ వ్యూ చూడడానికి వచ్చిన వాళ్ళతోటే నిండిపోయి ఉన్నది. ఇప్పుడైతే అందరూ కూడా ఈ సూర్యోదయం అయిపోయాక ఫొటోస్, వీడియోస్ అన్నీ చూసుకుని ఇంకా అందరూ రిటర్న్ అయిపోతున్నారు. అంటే ఈ కొండ నుంచి కిందకి వెహికల్స్ పెట్టిన చోటకి అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కిందకి ఒక దారి కనిపిస్తున్నది చూడండి, ఇక్కడ రోడ్లా ఉంది. ఇదేనమాట. కింద దూరంగా వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి. అక్కడి నుంచి ఈ విధంగా వ్యూ పాయింట్కి ఇలా కొండపైకి ఎక్కి రావాలి. ఇది మరీ ఏమి ఎక్కలేనట్టు కొండలాగా హైట్ అయితే ఏమి ఉండదు, ఎవరైనా కానీ ఈజీగానే ఎక్కేయచ్చు. ఇక్కడ పైన చూసుకున్న తర్వాత అందరూ కూడా రిటర్న్ వెళ్ళిపోతారు. అంటే వెహికల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి మారేడుమిల్లి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇక్కడ పైన వాటర్ కానీ టీ, బ్రేక్ఫాస్ట్ ఇలా ఏమీ దొరకవండి. పైన ఏ విధమైన ఫెసిలిటీస్ ఉండవు. ఇలా వెళ్ళే వాళ్ళు ఎవరైనా కానీ, అంటే ఒకవేళ చిన్నపిల్లలున్నా పెద్దవాళ్ళున్నా ఎవరైనా కానీ మంచినీళ్ళు, స్నాక్స్ లాంటివి తీసుకెళ్ళడం అనేది బెటర్. ఇలా పైన సన్ రైజ్ చూసి కిందకి మన వెహికల్స్ దగ్గరికి వచ్చాక కొంచెం ఒక వైపుకి వెళ్తే అక్కడ గుడిసెకి వెళ్ళేదారి, అంటే గుడిస విలేజ్ ఉంటుంది కదా, ఈ లోయలో ఉంటుంది, అటు వెళ్ళడానికైతే ఉంటుంది. అలాగే వ్యూ పాయింట్ అంటే గుడిస విలేజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే గుడిస విలేజ్ కనిపిస్తుంది. వెళ్ళాలనుకునేవారు అక్కడికి కూడా వెళ్ళి, అంటే ఆ విలేజ్ దగ్గరికి కూడా వెళ్తున్నారు. ఇక్కడ దూరంగా చూస్తే మీకు కనిపిస్తుంది, జూమ్ చేసి చూపిస్తాను, గుడిస విలేజ్ అయితే కనిపిస్తుంది. మేము నైట్ టైం వచ్చాం కదా, రోడ్డు అయితే గోతులతో ఉన్నది. అంటే చీకట్లో మనకైతే రోడ్డు కనిపించదు ఈ గుడిసె పైకి రావడం అవన్నీను. కాకపోతే గోతులు అవి అయితే కూడా బాగా తెలుస్తాయి. ఇప్పుడు డే టైం వెళ్తున్నాం కాబట్టి ఆ రోడ్లు అవి చూస్తే నిజంగా చాలా భయం వేస్తుంది. అసలు వెళ్ళేటప్పుడైతే వీడియో తీయడానికి కూడా అసలు కుదరట్లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అక్కడక్కడ అయితే ఇలాంటి సంఘటన అయితే జరిగినాయి. ఇక్కడ రోడ్డు చూడండి ఎలా ఉందో. ఇది కొంచెం బాగుంది, వీడియో తీయడానికి బాగుంది కాబట్టి వీడియో వచ్చింది. అసలు వీడియో తీయలేని పరిస్థితుల్లో కూడా, అంటే అంత గోతుల్లో కూడా ఉంటుంది రోడ్డు. సొంత వాహనాల్లో వచ్చిన వాళ్ళకైతే ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అడవిలో అయితే రకరకాల చెట్లు, ఔషధాల మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చీపుర్లండి. ఇల్లు తుడుస్తాం కదా, కొండ చీపుర్లు అంటారు మా ఏరియాలో అయితే, ఆ చెట్లు అనమాట అవి. ఇది గుడిస చెక్ పోస్ట్ అది దాటాక మారేడుమిల్లి వెళ్ళే దారండి. ఇదైతే రోడ్డు అయితే బాగానే ఉంటుంది. దట్టమైన అడవితోటి అటు ఇటు కూడా పచ్చదనం చాలా బాగుంటుంది, లోయలు అవి. ఇక్కడికి వచ్చి స్టే చేసి ఇవన్నీ చూడాలనుకునేవారు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏమేమి ఉంటాయి, అలాగే హోటల్స్, రిసార్ట్స్ వాటన్నిటి గురించి కూడా తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తుందండి. మేమైతే మాకు దగ్గరే కాబట్టి మేము వాటి గురించి ఏమీ చూసుకోలేదు. అలాగే ఒక్కరోజు కాకుండా రెండు మూడు రోజులు ఉండి ఇవన్నీ చూసుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే ఒక్క రోజులోనే ఇవన్నీ తిరగాలంటే అవ్వలేదు, కొన్నిటిని మాత్రమే చూసుకుని వెళ్ళిపోయాము. మేము ఇక్కడి నుంచి మారేడుమిల్లిలో లంచ్ చేసి అక్కడి నుంచి రంపచోడవరం అయితే వచ్చేసాము. రంపచోడవరం నుంచి రంప వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాము.
మళ్ళీ వాటర్ ఫాల్స్ నుంచి రిటర్న్ రంపచోడవరం వచ్చే దారిలో అయితే ఇది శివాలయం అండి. ఇది పన్నెండవ శతాబ్దం కాలం నాటి శివాలయం అంట. ఇక్కడైతే మేము ఆగాము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆగుతున్నారు. అలాగే దీని పక్కన కొత్తగా కట్టింది కూడా ఉంది. అసలు అదైతే ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నదే. ఇది పన్నెండవ శతాబ్దం నాటి శివాలయం అంట. ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ పూజలు అవి చేసేవారంట. ఇక్కడ ఈ శివాలయం చూసుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళే దారిలో మనకి గడి బాపనమ్మ ఆలయం అనేది కనిపిస్తున్నదండి. అది కూడా చాలా ఫేమస్ అంట. అంటే అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారని చెప్తున్నారు. అదేవిధంగా మనకి రాజమండ్రికి దగ్గరగా వెళ్ళే కొద్దీ కోరుమామిడి వస్తుందండి. అక్కడ కూడా లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే ఉంది. అది కొండపైన ఉంటుంది. అది పైకి వెళ్ళాలంటే ఆరు వందల నుంచి ఏడు వందల వరకు మెట్లు ఉంటాయంట. అవి ఎక్కాలి. మేమైతే ఇంకా ఎక్కలేక ఆ గుడి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా శివాలయం ఎలా ఉందో, రాతితోటి అన్నీ కూడా ఇవి ఎలా నిలబెట్టి ఎలా ఉన్నాయో. ఇక్కడే అల్లూరి సీతారామరాజు గారు ఈ శివలింగానికి పూజ చేసేవారంట. అలాగే ఈ దారిలో రిటర్న్ వెళ్ళేటప్పుడు టీటీడీ వాళ్ళు కట్టించిన వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. అలాగే ఇలా రిటర్న్ వెళ్ళేటప్పుడు చాలా చోట్ల చూడాల్సిన ప్రదేశాలు అవి ఉన్నాయి. ఇలా టూరిస్టులు అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా ఆగి అవన్నీ చూసుకుని అయితే వెళ్తున్నారు. మేము ఇక్కడ ఈ గుడి దగ్గర ఆగి గుడి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నామండి. ఇక్కడికి రావాలనుకునేవారు అంటే ఈ మారేడుమిల్లి గుడిసె వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరైనా కానీ మరొకసారి చెప్తున్నా, మారేడుమిల్లి వరకు మీరు ఓన్ వెహికల్తో వచ్చి ఆ చుట్టుపక్క ప్రాంతాలు, చింతలూరు ఇవన్నీ కూడా మీ వెహికల్ ద్వారా మీరు చూసుకున్నా పర్వాలేదు. కానీ మారేడుమిల్లి నుంచి గుడిసె మాత్రం మీరు ఖచ్చితంగా అక్కడ జీప్స్ ద్వారా వెళ్ళడం అనేది చాలా సేఫ్ అండి. మన వెహికల్ ద్వారా వెళ్ళాలి అని అనుకుంటే మన వెహికల్స్ అనేవి పాడైపోతాయి, అలాగే చాలా ప్రమాదకరం కూడా. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.